అధ్యక్షులు, తోటి జర్నలిస్టు కుటుంబం చక్రధర్ గారు ఈరోజు తొలిసారిగా అధ్యక్షత వహిస్తున్నానని చెప్పారు. ఆయన బాగానే నిర్వహిస్తున్నారు.
కితాబ్ ఇచ్చారు.
ప్రముఖ కవి అంటే మన బాల్యం నుంచి కొంతమంది కవులని మనం చూస్తూ పెరిగిన వాళ్ళం. అనేక వైవిధ్యాలు, అనేక వైరుధ్యాలు అన్నీ చూపించిన మహాకవులు వాళ్ళు. ఆ మహాకవులకి చాలామంది కవులు పండుటాకులై రాలిపోయాయి. కానీ కొన్ని పండుటాకులు మన మధ్యలో చిగురిస్తూ కూర్చున్నాయి. ఈరోజు మనం నగ్నముని గారితో ఉండడం అంటేనే ఒక గొప్ప సందర్భంగా మనమందరం చాలా అందరం చెప్పుకునేదిగా నిలిచింది ఈరోజు. ఇప్పటి పరిస్థితులకి అప్పటి కవుల ఆవశ్యకత, అవసరం మరింత పెరిగాయి. అయితే నేటి తరం కూడా అవి అందిపుచ్చుకుంటున్నారు అనడానికి అమూల్య చందు లాంటి కవులు మనకి కనిపిస్తారు. అలాగే రాధాకృష్ణ కూడా. ఏమీ చేయలేరు, ఎవరు ఏమీ మాట్లాడలేరు, ఏమీ రాయలేరు అని అనుకుంటాం. కానీ మన మధ్యలోనే ఉండి చుట్టూ ఉన్న సమాజాన్ని పరిశీలిస్తూ రాయడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఆ విధంగా అమూల్య చందు ఈరోజు మన ముందు నిలిచారు. అలాగే నాకు అత్యంత ఇష్టమైన కవి వసీరా. నేను చాలా ఆయన కవిత్వంతో ఇన్స్పైర్ అయ్యాను. ఎందుకంటే ఆయన కవిత్వంలో ప్రకృతి ఉంటుంది, విప్లవం ఉంటుంది. ఈ రెండు నాకు ఇష్టం, అందుకే వసీరా ఇష్టం. అందుకని ఆ కవితో కూడా మనం ఈరోజు ఇక్కడ మనం కలవడం అనేది, అంటే వీళ్ళందరూ హైదరాబాద్లోనే ఉండిపోయారు, మన విజయవాడకు రావడం అనేది ఒక అరుదైన అపురూపమైన సందర్భంగా నేనైతే ఫీల్ అవుతున్నాను.
అందరం.
అలాగే నా సహకవులు వాణిశ్రీ గారు, సుధా గారు, రాధా గృహిణి ఏం చేస్తుందిలే ఇంట్లో ఉండి అని అనుకుంటారు. ఆమె ఇంట్లోనే ఉండి కేవలం వంట పనే కాదు, ఆమె DTP చేస్తూ కంప్యూటర్తో అనుసంధానమై ఉన్నారు. అందుకనే ఆమె అందులో నుంచి ప్రపంచాన్ని చూసి తనదైన శైలిలో కవిత్వాన్ని తీసుకొచ్చారు. ఇంకా మా అమూల్య అని ఎందుకు అంటున్నానంటే ప్రజాశక్తిలో కూడా తను పనిచేసింది అమూల్య. నాకు అప్పుడే పరిచయం అమూల్య. అమూల్యకి కలంతో స్నేహం, అదే వృత్తి. ఆ వృత్తిలో నుంచి అనివార్యంగా చుట్టూ ఉన్న పరిస్థితుల్ని, సంఘటనల్ని వార్తలుగా రాస్తూ ఉంటాం కాబట్టి దాన్ని కవిత్వీకరించాలి అనే ఆలోచన రావడం అనేది ఒక ప్రత్యేకత. అది అమూల్య అందిపుచ్చుకుంది. అలాగే అమూల్య గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే ఆమె జీవితంలో గెలిచి నిలిచింది ఈరోజు. అలాగే తనకొచ్చిన అనారోగ్యం మీద కూడా గెలిచి నిలిచింది. ఈ రెండు గెలుపుల్లో ఈరోజు కవిత్వం అయి ఎదిగి నిలిచింది. ఈ మూడు ఆమె మన ముందు నిలువెత్తుగా అమూల్యంగా మనకు కనిపిస్తుంది అమూల్య. దీనికి ఈ పుస్తకానికే భూమి నవ్వడం చూశాను అని రాయగానే భూమి, ఈరోజు ఈ భూమి అనేదే పెద్ద అంశం. ఈ భూమి ఎన్నైనా చేయిస్తుంది. రైతు నుంచి దూరం చేయడమే కాదు, పేదవాడికి ఇల్లు కావాలన్నా కూసింత భూమి ఉంటేనే కదా ఏదైనా కానీ. పట్టెడన్నం తినాలన్నా భూమి కావాలి. ఈరోజు మన దేశంలో పెద్ద ఉద్యమం జరిగింది, రైతు ఉద్యమం. అన్నాళ్ళు ఇటీవల కాలంలో జరిగిన ఉద్యమాల్లో పోల్చుకుంటే రైతు ఉద్యమం అనేది చాలా ప్రధానమైంది. అందరూ కార్మికులు, ప్రజలు అందరూ వాళ్ళతో మమేకమయ్యారు. అందుకనే ఆ 4 చట్టాల విషయంలో ఈ కర్కశ ప్రభుత్వం వెనక్కి తగ్గక తప్పలేదు. అంత మంచి పోరాటం జరిగిన రైతు గురించిన ఈ భూమి నవ్వడం చూశాను అని అంటే ఇందులో చాలా వ్యంగ్యం ఉంది. నేను కవిత చదివి వినిపించట్లేదు ఈ కవిత, ఎందుకంటే ఆల్రెడీ వసీరా గారు ఈ కవిత చదివి వినిపించారు. ఆమె ఆ అంశాన్ని తీసుకోవడం, దాన్నే టైటిల్గా చేయడం అనేది నాకైతే బాగా నచ్చింది.
అలాగే దీంట్లో చాలా కొన్ని కవితలు కూడా ఉన్నాయి. అన్నం ముద్దే అతని ఆయుధం, ఇట్లా కొన్ని రైతుకి రిలేటెడ్గా ఉండే కవితలు చాలా ఉన్నాయి. అలాగే అమూల్యకి ఇందులో నా పుస్తకం మొత్తంలో నాకు కనిపించింది ఏంటంటే, తన చుట్టూ ఉన్న సమాజాన్ని చూస్తూనే ఎవరు పట్టించుకోని వాళ్ళ గురించి తను పట్టించుకుంది. అది ఒక ప్రత్యేకత. ఇందాక థర్డ్ జెండర్ గురించి వసీరా గారు చెప్పారు. అలాగే ఆమె వేశ్యల గురించి కూడా దీంట్లో ప్రస్తావించారు. అంటే వాళ్ళు ఎందుకు అలాంటి పరిస్థితిలో ఉన్నారు, ఎవరు పట్టించుకోరు వాళ్ళని, వాళ్ళ గురించి కవిత్వం రాయడం కానీ చాలా తక్కువ. ఇవన్నీ ఆమె యొక్క ప్రత్యేకతలకి నిదర్శనాలు. ఈ రఫ్ నోట్ బుక్స్, ఈ అమ్మ గురించి అవి కూడా వసీరా గారు చెప్పారు. కానీ నేను తొలిసారిగా నేను ఒక కవిత, తొలి కవిత ఇది, అవసరమైన కవిత. ఇప్పుడు ఈ దేశానికి మరోసారి మన ముందుకి వచ్చే సమస్యల్లో కూడా ఈ కవిత ఆవశ్యకతను తెలియజేస్తుంది. దేశం లేని మనిషి శీర్షిక. నేను ఒక అనాథను, నిరూపించుకునేదెలా నా పౌరసత్వాన్ని? ఏ చెట్టును పుట్టను తవ్వాలి నేనిప్పుడు? ఏ తల్లి రక్తాన్ని DNA చేయించాలి నేనిప్పుడు? ఏ నాన్న మజ్జ గుజ్జు సరిపోతుంది తేల్చాలి నేనిప్పుడు? నేనొక దిక్కులేని అనాథను. ఏ దిక్కుకు వెళ్ళి పిలవాలి నా వాళ్లను? ఏ దిక్కుకు చెప్పమంటావు ఈ దిక్కుమాలిన పరిస్థితిని? నీ వడపోతలో నాపై ఏ కోత పడుతుందో, నీ వడపోతలో నాపై ఏ కోత పడుతుందో తెలియక అల్లాడుతున్నాను. CAA సెగ తాకినా నా అద్దం కూడా నన్ను ముఖం లేని మనిషిగా చూపెడుతోంది. ఇప్పుడు నేనెవరిని? దేశం మధ్యలో నిలబడి నేనేం అరవాలిప్పుడు? స్వరం మారినా సారే జహాసే అచ్చా హింద్ సితా హమారాను నేనేం గానం చేయను? మహ్మద్ ఇక్బాల్ ఏ శవపేటికలో ఉన్నా ఒక్కసారి రావాలి. గాంధీ తాత ఒక్కసారి సమాధిలోంచి మట్టి దులుపుకుని నా కోసం రావాలి. నెహ్రూ బాబాయ్ నువ్వు కూడా ఆ ఎర్ర గులాబీని పక్కన పెట్టి రావాలి. భగత్ సింగ్ భయ్యా ఒక్కసారి ఆ ఉరితాడును విడిపించుకురావా? నేనే మతానికి చెందిన దాన్నో మీరంతా చెప్పాలి. ఏ అడ్రస్ లేని దాన్ని, అసలు దేశమే లేని మనిషిని నేను.
రాజ్యాంగ పీఠికలోని సెక్యులర్, సామ్యవాద, గణతంత్ర, సర్వసత్తాక పదాలిప్పుడు ఖాళీగా పడున్నాయి. మనం ఏం చేసుకుంటాం? ఎక్కడైనా తగలేద్దాం రండి. నేను సంచార జీవిని. భారతదేశం నా మాతృభూమి. భారతీయులందరూ నా సహోదరులు. ప్రతిజ్ఞ కూడా పౌరసత్వం నిరూపించుకోవాలట. ప్రతిజ్ఞ కూడా పౌరసత్వం నిరూపించుకోవాలట. అర్జెంటుగా పైడిమర్రి వెంకట సుబ్బారావు మామయ్య అస్థికల్ని వెతికి పట్టుకోవాలి. అర్జెంటుగా పైడిమర్రి వెంకట సుబ్బారావు మామయ్య అస్థికల్ని వెతికి పట్టుకోవాలి. ఈ దేశం అందరిదంటూ ఎలుగెత్తి చాటి రాజ్యాంగం రాసిన మా పెద్దనాయన అంబేద్కరుడి మూలాల్ని కూడా తవ్వి నేనే తేవాలి. ఎన్ని తరాల వాళ్లను నేనే క్యూలో నిలబెట్టాలి? దేశం లేని మనిషిని నేనిప్పుడు. ఏ బల్బు వాడు సర్టిఫై చేయాలి? ఏ వాపువాడు వడపోయాలి? నన్ను గుర్తించాలి. ఏ వాపువాడు వడపోయాలి? ఏ వాపువాడు నన్ను గుర్తించాలి? వాడి కన్నుని వాడి వేలుతోనే పొడిచేలా చేద్దాం రండి. దేశం లేని మనమంతా మనుషులమై మతరాజ్యాల మతోన్మాదాన్ని మహోద్యమై, మతరాజ్యాల మతోన్మాదాన్ని మహోద్యమమై నియంతల రాజ్యాన్ని కూల్చేద్దాం.
బాగుంది.
ఈ కవిత రాయడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఇప్పుడు మన ముందున్న ఒక సమస్య, రేపు రాబోయే సమస్య, ఈ దేశానికి ఒక అభద్రతలోకి నెట్టే సమస్య. అందుకని ఇలాంటి కవితలు అమూల్య రాసిందంటే ఆమె యొక్క ఊహాశక్తి కన్నా కూడా ఆమె యొక్క దృష్టికోణం ఎలా ఉంది, ఏ విషయాల మీద ఉంది, ఆమెని ఏ విషయాల్ని తను అవగాహన చేసుకుంటుంది అనే దానికి నిదర్శనం. అలాగే కొన్ని చిన్న చిన్న కవితలు, పిచ్చుక ఉసురు ఇలాంటివి కూడా రాసింది. కవిత్వాల పుప్పొళ్ళు అన్నీ రాశారు. అలాగే నగ్నదేహాలపై నడుద్దాం, నగ్న కవాతు, ఈ భూమి నవ్వడం చూశానుతో పాటు అన్నం ముద్ద కూడా ఆ రైతుని ఇచ్చేస్తుంది. అలాగే అతను మంచి బాబా అనేది ఒక కవిత. ఇలా మొత్తం 42 కవితలు ఇందులో వచ్చాయి. తొలగిన ముసుగు, చిల్లుగవ్వ, అలాగే వికలాంగుల గురించి కూడా తను రాసింది. దాంట్లో చక్రాల కుర్చీనైతే శీర్షిక. మా చక్రాల కుర్చీలకే మాటలొస్తే మీ అహంకారపు పాదాలను ఎప్పుడో తొక్కి నారదీసేవి. మా చక్రాల కుర్చీలకే కళ్ళుంటే ఉరిమురిమి చూసే మీ కళ్ళనెప్పుడో పెకిలించి ఈ భూమిలో పాతేసేవి. మా చక్రాల కుర్చీలకే చేతులుంటే ఇంకా ఇంకా పెరిగే మీ గుండెల వైశాల్యాన్ని లెక్కగట్టి మీ సామ్రాజ్యాల్ని చీల్చి చెండాడేవి. మూతికి గుడ్డ కట్టుకోమన్నందుకే నీ అహంకారపు చెప్పుల కింద నా అంగవైకల్యాన్ని అవమానిస్తే, మూతికి గుడ్డ కట్టుకోమన్నందుకే జుట్టు పట్టి ఈడ్చుకొట్టిన నిన్ను ఏ జడలతో ఉరేయాలి? ఏ గోడల పునాదుల కింద పాతేయాలి? ఎన్ని ఆక్రోశపు గుండెల మధ్యన ఆనవాలు దొరకకుండా పిప్పి పిప్పి చేయాలి? మనిషిగానే చూడలేని కండకావరాన్ని నిండా నింపుకున్న మగ పదాలను ఆ పాతరాత యుగానికే మళ్ళీ మళ్ళీ తరిమి కొట్టండి. చందమామలో మచ్చల్ని వెతికే వెకిలితనానికి పుట్టిన మకిలిగాళ్లను సలసలా కాగే మీ కన్నీళ్లలో కాల్చేయండి. మీ మనసు కిటికీలు తెరవండి. ప్రకాశిస్తున్న సూర్యుడిలా ఎదురు తిరగండి. మీరేసే ఒక్కో ముందడుగుకు మీ చక్రాల కుర్చీలే సైనికులు. ఎగిరే కాళ్ళను ఎత్తే చేతుల్లోని మూలుగుల్ని లాగి పారేసే అస్త్రాలు. నీకు నువ్వై ఎదురు తిరగనంత వరకు, నీ చేయి ఆకాశమంత ఎత్తుకు లేపనంత వరకు మా తెలుగు తల్లికి మల్లెపూదండ పాడుతూనే గొంతు మీద కాలేసి తొక్కే హింసలకు రెక్కలొస్తూనే ఉంటాయి. ఈ నిరంకుశ దాడులను ఎదిరించేందుకు నీకు నువ్వై ఎదురు తిరిగే కొడవలి కావాలి. నీకు నువ్వై స్వేచ్ఛాగీతపు జెండావై ఎగరాలి. ఇది ప్రతీకను తీసుకుని ఆమె అన్ని విషయాలు దీనిలో ప్రస్తావించింది. నాకు ఈ చక్రాల కుర్చీ అని చదవంగానే సాయిబాబా గుర్తుకొచ్చారు. అందుకని మనము కొన్ని మనల్ని అలా తీసుకెళ్తాయి. అలాగే వాన మీద వీటన్నిటి మీద రాసింది తను. సమయం లేనందున నేను అన్ని కవితల్ని ప్రస్తావించలేకపోతున్నాను. చివరిగా తను ఎలా ఈ కవిత్వం రాయగలిగింది ఏంటి అవన్నీ కూడా తను కొన్ని మాటలు దీన్ని తీసుకొచ్చేందుకు కొన్ని కృతజ్ఞతలు చెప్పారు. నిజంగానే ఈ రోజుల్లో ఎవరి కవిత్వం వాళ్ళు తెచ్చుకోవడం అనేదే ఎక్కువ ఉబలాటం, ఎక్కువ ఆరాటం కనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు మహిళలు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ప్రత్యేక అంశాలు తీసుకుని రాసిన ఈ కవిత్వం వెలుగులోకి రావాలని హైదరాబాద్ నుంచి చక్రధర్ గారు నడుం బిగించి ఈ కవిత్వాన్ని వెలుగులోకి తీసుకురావడం అనేది అభినందనీయం.
ఇది అందరూ అందిపుచ్చుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఎవరి దాళ్ళ వేసుకొని ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకుంటున్న పరిస్థితులు ఇప్పుడు నడుస్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో తనది తను ప్రమోట్ చేసుకోవడం అనేది కాకుండా వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలని తపన పడడమే కాకుండా అది పుస్తకం అచ్చు వేసి ఒక సభ నడిపించేలాగా ఇంతమంది మహానుభావుల్ని ఇక్కడికి వేదిక మీద తీసుకొచ్చి అది ఒక మహా సంబరంగా జరపడం అనేది మామూలు విషయం కాదు. చక్రధర్ గారికి వాళ్ళిద్దరి తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి పనికి మీరు పూనుకున్నారు. ప్రత్యేకంగా అమూల్య మరింతగా సమాజం పట్ల మరింత తన దృష్టిని ఇలాగే కొనసాగిస్తూ మంచి కవిత్వాన్ని మరింతగా తీసుకురావాలని ఆకాంక్షిస్తూ ఈ ఇద్దరు కవయిత్రులకి అభినందన తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thanks అమ్మా, thank you.